అందరికీ నమస్కారం. సనాతన సృష్టి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో MahaBharata గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Bheeshma పితామహుని అసలు పేరు దేవవ్రత. దేవవ్రతుడు యువకుడిగా ఉన్నప్పుడు అతని తండ్రి శంతనుడు వేటకు వెళ్లి స్థానిక జాలరి కుమార్తె అయిన సత్యవతితో ప్రేమలో పడ్డాడు. అప్పుడు సత్యవతి తండ్రి మరియు సత్యవతి వారి వివాహము అంగీకరించటానికి కఠినమైన షరతు విధించాడు. తనకు జన్మించిన కొడుకులు తన సింహాసనానికి వారసులు అయితే మాత్రమే వివాహం చేసుకోవడానికి అంగీకారమని చెప్తారు. అప్పుడు శంతనుడు హృదయవిదారకంగా తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. దేవవ్రతుడు తన తండ్రిని ఈ విషాద స్థితిలో చూడలేక వారసుడిగా పక్కకు తప్పుకుంటానని చెప్పి సత్యవతిని తన తండ్రిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పించాడు. సత్యవతికి తృప్తి కలగలేదు. అతను పదవీ విరమణ చేసినప్పటికీ అతని కుమారులు తరువాత సింహాసనాన్ని పొందవచ్చని ఆమె వాదించారు. కాబట్టి దేవవ్రత వివాహం చేసుకోనని లేదా పునరుత్పత్తి చేయనని Bheeshma భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు. అప్పటినుంచి దేవవ్రతుడు Bheeshma అని పిలువబడ్డాడు. Karna ని చంపిన బ్రాహ్మణ శాపం. Karna ని జీవితం అనేక శాపాలతో గుర్తించబడింది. వాటిలో ఒకటి అతని మరణంలో కీలక పాత్ర పోషిస్తుంది. Karna డు గొప్ప విలువిద్యావంతుడిగా మారాలనే తన లక్ష్యంలో యుద్ధకళను నేర్చుకోవడానికి Parasurama ని వద్దకు వెళ్ళాడు. అయితే Parasurama డు కేవలం బ్రాహ్మణులను మాత్రమే బోధించేవాడు. కాబట్టి Karna డు తన కులం గురించి అబద్ధం చెప్పి తాను బ్రాహ్మణుడినని చెప్పాడు. Parasurama డు అతన్ని శిష్యునిగా అంగీకరించి విలువిద్య మరియు యుద్ధకళ యొక్క అన్ని రహస్యాలను బోధించాడు. ఒకరోజు Parasurama డు Karna ని మోకాలిపై తల ఉంచి విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఒక కీటకం Karna ని కుట్టింది. నొప్పి ఉన్నప్పటికీ Karna డు తన గురువును కలవరపెట్టకూడదని భయపడి కదలకుండా ఉన్నాడు. Parasurama డు మేల్కొని రక్తాన్ని చూసి Karna డు బ్రాహ్మణుడు కాకపోవచ్చని గ్రహించాడు. ఎందుకంటే ఏ బ్రాహ్మణుడు కూడా అటువంటి నొప్పిని తట్టుకోలేడు. మోసానికి కోపంతో Parasurama డు Karna ని శపించాడు. అతను అత్యవసర సమయంలో బ్రహ్మాస్త్రం యొక్క జ్ఞానాన్ని మరచిపోతాడని ప్రకటించాడు. ఈ శాపం కురుక్షేత్ర యుద్ధంలో ప్రదర్శించబడుతుంది. Karna ని రథం చక్రం నేలలో ఇరుక్కుపోయినప్పుడు అతను దానిని విడిపించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు బ్రహ్మాస్త్రం మంత్రాలను మరచిపోతాడు. Arjuna డి దాడికి అతను బలహీనంగా మారతాడు. ఈ బలహీనత క్షణం చివరికి Karna ని యుద్ధంలో మరణానికి దారితీస్తుంది. MahaBharata ఒక ప్రపంచ యుద్ధం.
MahaBharata సంఘర్షణ యొక్క ప్రాముఖ్యత మరియు స్థాయి ప్రపంచ యుద్ధం సారూప్యం కలిగి ఉంటుంది. మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధంలో భారతీయ ఉపఖండం అంతటా అనేక రాజ్యాలు పాల్గొన్నాయి. సైనికుల, రథాలు, ఏనుగులు మరియు గుర్రాల సంఖ్య లక్షలలో ఉన్నాయి. ప్రపంచ యుద్ధం స్థాయిలాగా మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధంలో వివిధ రాజ్యాల మధ్య సంక్లిష్టమైన సఖ్యతలు మరియు విభేదాలను వివరిస్తుంది. ఈ సంబంధాల జాలం యుద్ధం యొక్క స్థాయి మరియు సంక్లిష్టతను పెంచింది. యుద్ధం యొక్క ఫలితం ప్రాచీన భారతీయ సమాజం మీద గాఢమైన సాంస్కృతిక, నైతిక మరియు తాత్విక ప్రభావాన్ని చూపింది. బలరాముడు అభిమన్యుకి మామ. Abhimanyu బలరాముని అల్లుడు. అభిమన్యుని భార్య వత్సల బలరాముడి కుమార్తె. Duryodhana ఉని కుమారుడైన లక్ష్మణుడిని వత్సల వివాహం చేసుకోవాలని బలరాముడు కోరుకున్నాడు. Abhimanyu వత్సల ఇద్దరూ ఒకరినొకరు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. Abhimanyu తన సోదరుడు ఘటోత్కచుని సహాయం తీసుకొని వత్సలను వివాహం చేసుకుంటాడు. ఘటోత్కచుడికి మాయాజాలం తెలుసు మరియు అతను తన మాయాజాలంతో లక్ష్మణుడి వివాహానికి వెళ్లి వరుడిని భయపెట్టి ఆ తర్వాత వత్సలను తనతో పాటు తీసుకొని వచ్చి తన సోదరుడు అభిమన్యుడి వద్దకు వెళ్ళాడు. వీటన్నింటికీ లక్ష్మణ్ కుమారుడు చాలా కలత చెంది తన జీవితాంతం పెళ్లి చేసుకోనని శపథం చేశాడు. దీంతో Duryodhana ఉడికి కోపం వచ్చింది. Pandava లందరినీ చంపగలిగే ఐదు బంగారు బాణాలు. యుద్ధ సమయంలో Kaurava పక్షాన ఉన్న Bheeshma ని Pandava లకు అనుకూలంగా వ్యవహరించాడని Duryodhana ఉడు నిందించాడు. ఇది విన్న Bheeshma డు చాలా కోపంగా ఐదు బంగారు బాణాలను తీసుకొని తన మంత్రశక్తులతో వాటిని నింపాడు. ఒకరోజు Duryodhana ఉడు Bheeshma డు తమతో ఎప్పుడూ ఒకేలా ఉండడని అనుమానించి ఆ బాణాలను తన వెంట తీసుకెళ్లాడు. ఈ విషయాన్ని Krishna డు తెలుసుకుని Arjuna డితో వ్యూహం పన్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం Duryodhana ఉడు Arjuna డితో ఒక మాట ఇచ్చాడు. ఒకరోజు నీవు నన్ను ఏదైనా అడగవచ్చు, నేను నీకు తిరస్కరించను అని. Krishna డు Arjuna ను అదే మాటను వాడమని చెప్పాడు. ఆ రాత్రి Arjuna డు Duryodhana ఉని వద్దకు వెళ్లి ఆ మాటను గుర్తుచేసి, ఆ ఐదు బంగారు బాణాలను నాకు ఇవ్వు అని అడిగాడు. Duryodhana ఉడు మాట ఇచ్చినవాడు కావడంతో ఇష్టం లేకున్నా ఆ బాణాలను Arjuna నీకు అప్పగించాడు. Bheema డు యుద్ధం తర్వాత ధృతరాష్ట్రుడిని మరియు గాంధారిని దూషించాడు. యుధిష్ఠిరుని పట్టాభిషేకం జరిగిన పదిహేను సంవత్సరాల తర్వాత ధృతరాష్ట్రుడు మరియు గాంధారి అడవికి విరమించారు.
దీనికి ప్రధాన కారణం భీముడి దూషణలు. ఇది వారిని చాలా విచారానికి గురిచేస్తుంది. ఆ నిరాశ వల్ల వారు రాజ్యాన్ని విడిచిపెట్టి నిరుత్సాహంతో అరణ్యాలలోకి విరమిస్తారు. Druapadi వస్త్రాపహరణంలో Karna ప్రధాన దోషి. Druapadi వస్త్రాపహరణం Duryodhana కాదు, Karna చే ప్రేరేపించబడింది. ద్రౌపదిని సభకు రమ్మని అడిగే సమయంలో తప్ప Duryodhana మొత్తం కార్యక్రమములో చాలా నిశ్శబ్దంగా ఉన్నాడు. Karna ఏ దుశ్శాసనుడిని రెచ్చగొట్టి ద్రౌపది వస్త్రాపహరణం చేసేటట్టు ప్రేరేపిస్తాడు. ఇది కేవలం ద్రౌపది స్వయంవరం సమయంలో తనకి దక్కలేదు అనే అసూయతో అలా ద్రౌపదిని Karna అవమానిస్తాడు. ధన్యవాదములు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Sanatana Srushti.